ఫ్రెండ్స్, మా పిల్లలు వచ్చేసి ఇక్కడ రేణిగాయల చెట్టు ఉందని ఇక్కడ స్టాప్ చేసేసారు. ఇక్కడ చూపిస్తాను చూడండి రేణిగాయలు ఎన్ని ఉన్నాయో. ఎర్రగైనాయా రేణిగాయలు? ఏవి
ఉందిరే పాపా.
అన్నీ ఎండిపోయినాయి కదా, ఎండిపోయినాయి రేణిగాయలు.
మన ఛానల్ని ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇదైతే నా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మాలాంటి చిన్న యూట్యూబర్స్ను కూడా సపోర్ట్ అనేది చేయండి friends. Wait wait video skip చేసి అస్సలు వెళ్ళిపోకండి. మేము బైక్లో జర్నీ అనేది చేయడం వల్ల మేము ఎటువంటి ప్రాబ్లంను ఫేస్ చేసామో వీడియో అనేది ఎండ్ వరకు చూస్తేనే మీకైతే అర్థమవుతుందండి.
ఒక క్యా బోల్తి झाడంకు టమోటే ఓ జాడా.
టమోటే టమోటే
ఏంటివో పూల పేర్లు కానీ గుర్తు రావడం లేదు. ఉన్నదే టమోటా చెట్లు. ఇంకా అవేంటి ఆ పూలను ఏమంటారు?
పూలు
పచ్చ పూలు,
మల్లెపూల
మల్లెపూలు కాదు అవి.
చెండు పూలు
పూల చెట్లు లేవా? నాకు లేవులే. రే నోమాన్ కాన్ జాతా హై రే ఇదర్ కా. ఏ ఆ
మేము పొలాలే.
టమోటా దొరికిందా నోమాన్? దేక్మా, మా బాబుకైతే ఒక టమోటా దొరికింది. ఏది చూపి నోమన్. అబ్బా, టమోటా చెట్లు అయితే ఉన్నాయి అక్కడ, మొత్తం టమోటాలు ఉన్నాయి. బస్సులే ఆవబు కోన్ ఖాతు లేవు, అన్నీ ఎండిపోయినాయి మొత్తం ఇవి కదా.
टमाटर तो लेते अच्छा था टमाटर।
బాగుండాయా?
బాగున్నాయిరా.
బాగుండాయా?
पापा हम ही देख पापा,
ఏమన్నా అదరా బస్ అబ్బు
కొన్ని వచ్చినాయి కదా
अभी दे पापा टमाटर जरा दे पापा, टमाटर तोड़ता हूँ।
బస్సులే.
అలే
टमाटर
బస్సులో కాదు.
टमाटर पापा।
టేస్ట్ అయితే చాలా బాగున్నాయి కదా, పుల్లగా లేవు కదా.
ఇక అయితే బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు పూలు పండ్లు తీసుకుపోవడం మన ఆనవాయితీ కదండి. దానికోసం అయితే నేను ఇక్కడ పూలు అనేది మూర ఎంత అని అడిగానండి. వాళ్ళు చెప్పిన రేటుకైతే నేనైతే షాక్ అయిపోయాను. మూర ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారండి.
ఒక మూడు నాలుగు అంగళ్ళు అయితే అడిగాను. ప్రతి చోట కూడా ఫిఫ్టీ రూపీసే అని చెప్పారు. తక్కువకైతే అస్సలు ఇవ్వమన్నారు. నేనైతే తగ్గేదే లేనని చెప్పేసి ఒక ముర పూలు అయితే తీసుకున్నాను. అలాగే పండ్లలో అయితే మేమైతే అరటి పండ్లు అయితే తీసుకున్నామండి. ఒక డజన్ అయితే అరటి పండ్లు అనేవి తీసుకున్నాను. ఇక్కడ చూడండి, మా పిల్లలు అయితే బండిలో అయితే కూర్చున్నారు. ఇంతలో ఒక అతను నా ముందైతే ప్రత్యక్షమయ్యారండి. ప్రత్యక్షమయ్యి నన్ను ఏమని పిలిచారంటే, భాబీ భాబీ పైసేదేవ్ భాబీ అని పిలిచారండి. ఇక అయితే ఎవరో అయితే మీరే అర్థం చేసుకోండి. నన్ను అయితే అతను భాబీ అనేపాటికి ఇక అయితే నాకు నవ్వు అనేది ఆగలేదండి. ఇక వచ్చేసి అతనికైతే నేను ఒక టెన్ రూపీస్ అయితే దానం చేశానండి. ఈ విధంగా జర్నీ చేసేటప్పుడు ఎవరైనా మనకు ఇలాగైతే అడిగితే మనమైతే దానం అయితే చేయాలండి. మనకంతా అయితే మంచి అయితే జరుగుతుందని మా ఆయన అయితే చెప్తూ ఉంటారండి. మా పాప అయితే స్కూల్లో జలుబు దగ్గు తీసుకొని ఇంటికైతే వచ్చిందండి. ఇక హాలిడేస్ వదిలిన తర్వాత మా పాప అయితే నాకు మా ఆయనకు ఇద్దరికి తగిలిచ్చిందండి. ఈ జలుబు దగ్గు వల్ల నాకు మా ఆయనకు ఇద్దరికైతే జ్వరం అనేది వచ్చేసిందండి. ఇక అయితే మేము హాలిడేస్లో ఒక టూ త్రీ డేస్ అనేది ఎక్కడికి బయటికి అయితే వెళ్ళలేదండి. ఇంతలోనే పండగ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ డే వచ్చేసి పార్న కదండి. ఇక హెల్త్ అయితే సెట్ అయిపోయింది కాబట్టి పార్న రోజు అయితే మా ఆయన వాళ్ళ ఊరికి అనేది వెళ్తున్నామండి. మా దురదృష్టం ఎలాగుందంటే పార్న రోజు అయితే ఒక్క టిఫిన్ సెంటర్ కూడా ఓపెన్లో లేదండి. ఇక అయితే ఒక చోట అయితే ఓపెన్లో ఉంది. అక్కడికి వెళ్ళి మేమైతే టిఫిన్ అయితే చేసేసాము. టిఫిన్ చేసి మేమైతే ఇక వెళ్తూ ఉన్నామండి. దారి మధ్యలో bike నుంచి శబ్దం అనేది వస్తూ ఉండడం అయితే మేమైతే గమనించామండి. ఏమిటి ఆ శబ్దం అని మేమైతే దిగేసామండి బండి నుంచి. చాలా పెద్ద శబ్దం అయితే వస్తుంది. మా ఆయన ఇక మమ్మల్ని bike నుంచి దిగమని చెప్పేసి చూశారండి బైక్ని. బైక్ని చూస్తే కనుక ఇక్కడైతే ఒక బోల్ట్ అనేది ఊడిపోయి ఎక్కడో అయితే దారిలోనే పడిపోయిందండి. దానివల్ల అయితే విపరీతమైన శబ్దం అయితే వస్తుందని మా ఆయన అయితే చెప్పారండి. ఇక చేసేది ఏమీ లేక బైక్లో అలాగే వెళ్తూ ఉన్నామండి. ఇంతలోనే ఒక షాప్ అయితే కనిపించిందండి. దగ్గర ఒక అబ్బాయికి అయితే చూపించామండి. చూపిస్తే అతనైతే బోల్ట్తో సహా అక్కడ ఉన్న పార్ట్ కూడా వెళ్ళిపోయింది అని చెప్పేశారండి. ఇక అయితే నాకైతే భయం అయితే పట్టేసింది. ఎక్కడ అయితే బండి ఇక్కడే వదిలి వెళ్ళిపోవాలో అని అయితే నేనైతే అనుకున్నానండి. కానీ ఆ అబ్బాయిని అడిగితే ఏం చెప్పారంటే, ఈ బోల్ట్ ఊడిపోవడం వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే మీకైతే ఉండదు. ఇక్కడ ఎక్కడ చూపించినప్పటికి కూడా మీరు ఈ బోల్టును అదేవిధంగా ఆ పార్ట్ను అయితే మీరు వేపించుకోలేరు. మీరు అనంతపూర్లో మాత్రమే వేపించుకోగలరు అని చెప్పేశారండి. ఇక చేసేది ఏమీ లేక మళ్ళీ జర్నీని అయితే స్టార్ట్ అయితే చేశామండి.
నాకు బైక్ జర్నీ అస్సలు ఇష్టమైతే లేదండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, మా ఆయనది ఒక పల్లెటూరు అండి. అనంతపూర్ నుండి మా ఆయన వాళ్ళ ఊరికి డైరెక్ట్ బస్సెస్ అనేవి లేవండి. ఒక ఊరి దగ్గర అయితే ఇక బస్ అనేది స్టాప్ చేస్తారండి. అక్కడి నుంచి మనమైతే ఆటో తీసుకుని వెళ్ళాలండి. ఆ ఆటోలు ఒకసారి ఉంటాయి, ఒకసారి ఉండవండి. ఆ రీజన్ వల్లనే మేమైతే బైక్ జర్నీ చేయాల్సి వస్తుందండి. ఇది వచ్చేసి ఒక రిజర్వాయర్ అండి. మా ఆయన వాళ్ళ ఊరి దగ్గర ఒక రిజర్వాయరు. ఈ రిజర్వాయర్ గురించి చాలా కథలే చెప్తూ ఉంటారండి. ఈ రిజర్వాయర్కు ఒక ఫ్లాష్ బ్యాక్ కూడా ఉందండి. అప్కమింగ్ వీడియోస్లో ఆ రిజర్వాయర్ గురించి అయితే నేనైతే చెప్తానండి. బైక్లో రావడం వల్ల మేము ఇటువంటి ప్రాబ్లంను ఫేస్ చేస్తానని అస్సలు అయితే అనుకోలేదండి. ఓకేనండి, ఈ రోజుటి వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.